Hi friends, welcome to my channel. టీచర్ల పనితీరుకైతే పాయింట్లు అయితే ఇస్తున్నారండి ప్రభుత్వం వాళ్ళు. దానికి ఆధారంగానే బదిలీల్లో అయితే పెద్దపీట అయితే వేయనున్నారు. బదిలీ చట్టంపై పాఠశాల విద్యాశాఖ అయితే కసరత్తు చేస్తుంది. మరి ఈ వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం పూర్తిగా. ఇక మీరు ఫస్ట్ టైం మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇక ఏపీ ప్రభుత్వ పథకాలు అలాగే ఏపీ ప్రభుత్వ వార్తలు అయితే ఏ సమాచారాన్నైనా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని అయితే తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. ఇక విద్యార్థులను జాతీయ రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొనేలా తీర్చిదిద్దే టీచర్లు కొందరు, విద్యార్థులను వినూత్నంగా ఆలోచింపజేసి ఆవిష్కరణలు చేయించే ఉపాధ్యాయులు మరికొందరు, అలాగే అద్భుతమైన బోధనా పద్ధతులతో విద్యార్థులను ఉత్తమంగా తీర్చిదిద్దే టీచర్లు ఇంకొందరు అయితే ఉంటారు. వీరంతా ఇప్పటి వరకు ప్రత్యేక గుర్తింపుకైతే నోచుకోవడం లేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే కష్టపడే టీచర్లకి పెద్దపీట వేయాలని, ప్రాధాన్యం ఇవ్వాలని అయితే నిర్ణయించిందండి. దీనికి సంబంధించి టీచర్లందరినీ ఒకే ఘాటున కట్టకుండా మెరుగైన పనితీరు కనబరిచిన వారికి ప్రోత్సాహకంగా బదిలీల్లో ప్రాధాన్యత ఇవ్వాలని యోచిస్తోంది. కొత్తగా తీసుకోబోయే ఉపాధ్యాయ బదిలీ చట్టంలో పనితీరుకు పాయింట్లు ఇచ్చే దిశగా పాఠశాల విద్యాశాఖ కసరత్తు అయితే చేస్తుంది. అయితే దీనికి ఖచ్చితంగా అమలు చేస్తారా అనే దానిపై స్పష్టత అయితే రాలేదు. కానీ బాగా పనిచేసేలా టీచర్లకి ఎంతో కొంత ప్రోత్సాహం లేకపోతే పనితీరులో పోటీ లేకుండా పోతుందని, ఎలా పనిచేసినా ఒకటే అనే భావం పెరుగుతుందని అధికార వర్గాలు అయితే భావిస్తున్నాయి. గతంలోనూ టీచర్ల పనితీరు మదింపునకు పదో తరగతి మార్కులను ప్రామాణికంగా తీసుకోగా అది సరైన విధానం కాదని భావించి ప్రతి సబ్జెక్టులో వేరు వేరు అంశాలను పెట్టాలని అయితే చూస్తున్నారు. ఇక ఆ అంశాలు ఒకసారి చూసామంటే వ్యాయామ ఉపాధ్యాయులకు క్రీడాంశాలను ప్రామాణికంగా అయితే తీసుకుంటున్నారు. క్రీడా పోటీల్లో రాష్ట్ర జిల్లా స్థాయిలో వారి విద్యార్థులు పాల్గొన్నారా, అర్హ అవార్డులు ఏమైనా సాధించారా అనే ప్రాతిపదికన బదిలీల్లో పాయింట్లు అయితే ఇస్తారు. ఇంకా జాతీయ స్థాయిలో పాల్గొనే స్థాయికి తీసుకెళ్తే రెండు పాయింట్లు, అవార్డు సాధిస్తే అయితే మూడు పాయింట్లు అయితే ఇస్తారు. అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్ కూడా ప్రామాణికంగా అయితే తీసుకుంటారండి. ఇక సైన్స్ టీచర్లకైతే జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి సైన్స్ ఫేర్లను ప్రామాణికంగా అయితే తీసుకుంటారు. ఆ ఫేర్లలో వారి విద్యార్థులు ఎన్ని ప్రాజెక్టులు ప్రదర్శించారు, వాటికి ఎలాంటి ప్రశంస లభించింది అనే దాన్ని ఆధారంగా పాయింట్లు అయితే ఇస్తారు. ఇక సోషల్ టీచర్లకైతే క్విజ్లు, జనరల్ నాలెడ్జ్ పోటీలను పోటీలను ప్రామాణికంగా అయితే చూస్తారండి. అలాగే హిందీ టీచర్లకైతే విద్యార్థులు మాధ్యమిక లాంటి పరీక్షలు రాశారా, వారి ప్రతిభ ఏ స్థాయిలో ఉందనేది పరిగణనలోకి తీసుకుంటారు. ఇంకా గణిత విద్యార్థి ఉపాధ్యాయులకైతే విద్యార్థులు ఒలింపియాడ్ లాంటి పోటీల్లో పాల్గొనే స్థాయికి తీసుకువెళ్లారా, బహుమతులు ఏమన్నా పొందారా అనేది లెక్క అయితే చూస్తారు. ఇక ఇంగ్లీష్ టీచర్స్కి అయితే స్పెల్ బీ పోటీలు, ఇతరత్ర ఆంగ్ల సంబంధిత పోటీల ఆధారంగా పాయింట్లు అయితే ఇస్తారు. తెలుగు టీచర్లకు కూడా కొన్ని అంశాలను పెట్టాలనే యోచనలు అయితే ఉన్నారు. ఇలా ప్రతి సబ్జెక్ట్ టీచర్స్కు కొన్ని అంశాలు ప్రామాణికంగా తీసుకొని మెరుగ్గా ఉన్న వారికి కొంత ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తున్నారు. దానివల్ల మిగిలిన టీచర్లు కూడా వారి విద్యార్థులు మెరుగ్గా ఉంటే బదిలీలో తమకు ప్రాధాన్యత పెరుగుతుందని భావించి వృత్తిలో పోటీ పడతారనే ఆలోచన అయితే చేస్తున్నారు. ఇక బదిలీలకు విద్యా సంవత్సరమే, అంటే ఇంతకుముందు ఎప్పుడైనా మధ్యలో అయితే బదిలీలు చేసేవాళ్ళు, కానీ ఈసారి ఒక విద్యా సంవత్సరంలో నుంచి ఇంకో విద్యా సంవత్సరం మారేటప్పుడు మాత్రమే బదిలీలు ఉంటాయనేసి గవర్నమెంట్ అయితే చెప్తుంది. దానికి సంబంధించి వివరాలు అయితే చూద్దామండి. బదిలీలు చేయబోయే చట్టంలో పాఠశాల విద్యాశాఖ మరో కీలక మార్పు అయితే చేసిందండి. టీచర్లు డిమాండ్ చేస్తున్నట్లుగా బదిలీలకు సాధారణ సంవత్సర స్థానంలో విద్యా సంవత్సరాన్నే ప్రామాణికంగా అయితే తీసుకుంటుంది. దాని ప్రకారం రెండు నుంచి ఐదు విద్యా సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రధానోపాధ్యాయులకి, అలాగే రెండు నుంచి ఎనిమిది విద్యా సంవత్సరాలు పూర్తి చేసుకున్న టీచర్ల బదిలీలకు అర్హులైతే అవుతారండి. అలాగే ఐదేళ్లు దాటిన హెచ్ఎంలు, ఎనిమిదేళ్లు దాటిన టీచర్లు తప్పనిసరి బదిలీల పరి పరిధిలోకి అయితే వస్తారు. అయితే జీరో సర్వీస్ టీచర్లకు కూడా బదిలీ అవకాశం కల్పించాలని ఉపాధ్యాయ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. కానీ పాఠశాల విద్యాశాఖ దానికి అవకాశం ఇవ్వకూడదని అయితే నిర్ణయం తీసుకుందండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.